శ్రవణ్ కుమార్. మా తండ్రి గారి పేరు మోత్కూరు రాజేశ్వరరావు. చనిపోయారు, 2000 సంవత్సరంలో చనిపోయారు. మాది నేటివ్ ప్లేస్ రాంపూర్. వృత్తిరీత్యా మేము వరంగల్లో ఉంటున్నాం. వరంగల్ మట్టెవాడ పోలీస్ స్టేషన్ ఎదురుగా గల్లీలో నివాసం ఉంటున్నాం మేము. మాకు ఇక్కడ రాంపూర్లో 807, 808 సర్వే నెంబర్లలో 4 ఎకరాల 8 గుంటల భూమి ఉన్నది. ఆ భూమిని 2007 సంవత్సరంలో తక్కెలపల్లి ప్రభాకర్ రావు అనే వ్యక్తికి 2 ఎకరాల 35 గుంటలు, అది కూడా మా తాతగారు ఉన్నప్పుడు తనకు రాసిచ్చారని అగ్గిపెట్టె మీద పట్టుకొని వచ్చాడు తను. మీ తాతగారు మాకు ఈ భూమి రాసిచ్చారు, మీరు మాకు చేయాలి అని 2006 సంవత్సరం నుంచి మా వెంట పడుతూ ఉంటే 2007 సంవత్సరంలో మేము వాళ్లకు రిజిస్ట్రేషన్ చేసాం. చేసినప్పుడు మాకు ఇంకా ఎకరా 13 గుంటల భూమి ఉన్నది. 807 సర్వే నెంబర్లో ఎకరా 13 గుంటల భూమి ఉన్నది. ఆ భూమి అట్లాగే ఉంచుకొని మేము వృత్తిరీత్యా వరంగల్లో ఉంటున్నాం. 2019 సమయంలో మాకు ఇక్కడ వాళ్ళు ఎవరికైతే మేము 2 ఎకరాల 35 గుంటలు చేసినామో వాళ్ళు వాళ్ళ పక్క ల్యాండ్ను, మా యొక్క ల్యాండ్ను వాళ్ళు ఆక్యుపై చేసుకొని వాళ్ళ ల్యాండ్ కింద వాళ్ళు అమ్మేస్తున్నారని తెలిసింది. తెలియడంతో 2019లో వచ్చినాం మేము. ఇట్లా ఎట్లా చేస్తారని చెప్పి వచ్చి మేము పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాం. మాకు ఈ భూమి ఉంది, 2 ఎకరాల భూమి ఉన్నది, 807 సర్వే నెంబర్లో 27 గుంటలు అమ్మినాం. అది ఇంకా ఎకరా 13 గుంటల భూమి ఉన్నది. ఆ భూమి మేము అమ్మలేదు, మాకే ఉన్నది. దీని మీద ఎవరైనా సమాధానం ఇవ్వదలుచుకుంటే రావాలి అని ఇచ్చాము. వాళ్ళు వచ్చారు. నెల రోజుల తర్వాత వచ్చినప్పుడు మాట్లాడినాము. మాట్లాడడం జరిగితే వాళ్ళు ఒక తెల్ల కాగితం తీసుకొని వస్తారు, మీ తాత నాకు రాసిచ్చాడని చెప్పి. ఆయన తెచ్చేది 83 కాగితం తీసుకొని వస్తాడు. ఒక తెల్ల కాగితం మీద మీ తాత 8,000 రూపాయల కింద నాకు ఇది ఇచ్చిండు అని చెప్పేసి తీసుకొని వస్తాడు. ఆ కాగితం తీసుకొని వస్తే అది 83 కాగితం. మేము వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసింది 2007 సంవత్సరంలో. ఆ కాగితం కనుక నిజమై ఉంటే మేము 2007లో వాళ్ళకు మొత్తం 4 ఎకరాలు 8 గుంటలు కంప్లీట్ రిజిస్ట్రేషన్ చేసేవాళ్ళం. కాకపోతే అప్పటికి అది లేదు, అది ఏది లేదు. 2 ఎకరాలు 35 గుంటలు చేసిన తర్వాత ఈ రేట్లు పెరుగుతున్న సమయం చూసుకొని మొత్తం భూమి ఆక్రమించుకోవాలన్న దురుద్దేశంతో వాళ్ళు అట్లా చేస్తున్నారు. మేము 2019 నుంచి ఇక్కడికి వస్తున్నాము, రెగ్యులర్గా వస్తున్నాము, మేమే ఉన్నాము. నేను ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా 2018లో అన్నోన్ పర్సన్ నేమ్ ఒకటే అందులో ఎంటర్ చేయడం జరిగింది రికార్డులో. అప్పటి వరకు రికార్డులో మొత్తం మా పేరే ఉన్నది. మా తాతగారి పేరు మోత్కూరు మనోహర్ రావు, ఆయన పేరే ఉన్నది. 2017లో జస్ట్ శ్రీ శ్రీ అని చెప్పి పెట్టారు. 2017లో ఇక్కడ వరకు ఉన్నది. 2017లో అది ఉన్నది. వచ్చేసి ఒక బై నెంబర్ వేసేసి శ్రీశ్రీ అని చెప్పి ఎకరా 13 గుంటలకు పెట్టారు. ఏ పేరు లేదు, ఏం లేదు. తర్వాత 2018-19లో వలబోజు వెంకట బాపయ్య అని అన్నోన్ పర్సన్ పేరు ఒకటి ఎంటర్ చేశారు. దానికి సంబంధించిన ఏ డీటెయిల్స్, అతని ఊరి అతను కాదు, ఇక్కడ అతను కాదు, అసలు దానికి ఆ పేరుకు జాగాకు ఎవరికి సంబంధం లేదు. దాని తర్వాత అది అట్లాగే వచ్చింది. ఇది తహసీల్దార్ రిపోర్టు. దీని నుంచి వచ్చి ఇది మనం కోర్టులో కూడా వేసాము. కోర్టు నుంచి మాకున్న ఇంజెక్షన్ ఆర్డర్ ఇది.
కలెక్టర్ గారికి పిటిషన్ పెట్టాం. మా దాంట్లో మేము కోర్టులో కేసు వేసింది కూడా కలెక్టర్ గారి పేరు, ఎంఆర్ఓ గారి పేరు జాయింట్ చేసి మేము సూట్ వేయడం జరిగింది. మా భూమి కనిపించట్లేదు, మా భూమిని అన్యాక్రాంతం చేశారని వేస్తే కలెక్టర్ గారి రిపోర్ట్ దగ్గర నుంచి అన్ఎక్స్పెక్టెడ్గా పడ్డ పేరున్న అన్నోన్ పర్సన్ పేరు పడ్డది. ఆ పేరును కూడా డిలీట్ చేయడం జరిగింది. ఇప్పుడు మా పేరును మళ్ళీ రీస్టోర్ చేయడానికి ఒరిజినల్ పట్టేదారు మేమే, మాకు సంబంధించిన అన్ని బాణీలు ఉన్నాయి, అవన్నీ చూసి వాళ్ళు చేస్తా అని చెప్పారు. కాకపోతే మేము సైట్ మీద ఉండాలి. నిన్న మేము వచ్చి కనీళ్ళు బాతుకుందాము అని చెప్పి క్లీన్ చేయించుకుంటుంటే రామ్ గోపాల్ అనే వ్యక్తి వచ్చి వాళ్ళ అనుచరులు వాళ్ళ తమ్మునితో వచ్చి మా మీద దౌర్జన్యం చేశారు. మా మీద దౌర్జన్యం చేసిన వీడియోలు కూడా ఉన్నాయి. వాళ్ళు లంజవాడుగా అది ఇది అని చెప్పి తిడతా ఉన్నారు. చాలా దుర్భాషలు ఆడుకుంటా మమ్మల్ని కొట్టుకుంటా చంపుకుంటా ఇవన్నీ వీడియోస్ కూడా ఉన్నాయి మా దగ్గర. నన్ను తోసేస్తున్నారు, చేతులతో తోసేసి కత్తి తీయండిరా నేను చంపుతా వీడిని అని చెప్పేసి బెదిరిస్తున్నారు. దీనికి సంబంధించి నేను నిన్న ధర్మసాగర్ స్టేషన్కి వెళ్ళాము. ఎవరైతే వాళ్ళు లొల్లి ఆపడానికి వచ్చిర్రో వాళ్ళే 100 డయల్ చేశారు. ఇద్దరు బీట్ కానిస్టేబుల్ వచ్చారు. వాళ్ళు వచ్చి మీ పేపర్లు పట్టుకొని రమ్మంటే నేను నా పేపర్లు అన్నీ పట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. నేను మధ్యాహ్నం 1:30 పోతే సాయంత్రం 4 గంటల దాకా నేను పిఎస్లోనే ఉన్నా. వీళ్ళు ఎవరైతే ఆపడానికి వచ్చిల్లో వాళ్ళు రాలేదు, వాళ్ళు పోలీస్ స్టేషన్కు రాలేదు. ఇక్కడే ఉండి మా పని భంగం కలిగించారు. మేము అక్కడికి పోయినాం, స్టేషన్లో కూర్చున్నాం. సిఐ గారు లేరు, ఎస్ఐ గారితో మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత కాపీస్ ఇవ్వమన్నారు. ఈ కాపీస్ అన్ని సబ్మిట్ చేసాము. రాత్రి 8 గంటలకు ఏఎస్ఐ గారు ఫోన్ చేసి మీరు సైట్లో నైట్ పని చేయకండి, మీరు పొద్దున రండి, మీ కాగితాలు వాళ్ళ కాగితాలు పట్టుకొని వస్తే నేను సైట్ మీదకి వస్తా, ఎంక్వైరీ చేసి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది జరిగిన విషయం. మా నాన్నమ్మకు 101 సంవత్సరాలు, ఆమె బతికే ఉన్నారు. మాకు దయచేసి న్యాయం జరిపించాలి, మా జాగాలు మాకు ఇప్పించాలని కోరుతున్నాము. మా పనికి ఎట్లాంటి భంగం కలిగకుండా మాకు సిపి గారి దగ్గర నుంచి న్యాయం జరిగేలా చూడాలని కోరుతున్నాం.